Varahi silks వారి గ్రాండ్ ఫెస్టివ్ సెలబ్రేషన్స్ పొందండి 10,000 రూపాయలు ఆపై కొనుగోలుపై బంగారు నాణెం ఉచితంగా.
అండ్ ఇప్పుడు ఇంత అద్భుతమైన సినిమాని మన ముందుకు తీసుకొస్తున్నటువంటి producer, our mega producer Sushmita Konidela గారిని కొన్ని మాటలు మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. సుష్మిత గారు ట్రైలర్ చూస్తూ బాగా ఎంజాయ్ చేశారు కింద కూర్చుని. మీకు ఎలా అనిపించింది ట్రైలర్ చూసిన తర్వాత?
Good evening Tirupati. ఎలా అనిపించిందండి ట్రైలర్? సో ఇప్పుడు మీకు అర్థమైంది సంక్రాంతి ట్రీట్ మీకు ఎలా రాబోతుందో. So we are very very excited. మీకు ఎప్పుడెప్పుడు చూపిద్దామా ఉంది cinema. So please wait and get ready for coming 12th. And this is pure megastar magic అంతే సినిమా అంతా. ఆయన స్టైలు, ఆయన స్వాగు ఫుల్గా ఎక్స్ట్రాక్ట్ చేసి నింపి పెట్టేశారు మా డైరెక్టర్ గారు. అండ్ దాన్ని ఇంకొంచెం ఎలివేట్ చేయడానికి మన విక్టరీ వెంకటేష్ గారు అండ్ నయనతార గారి డైనమిక్ పర్ఫార్మెన్సెస్ తోటి ఒక ఫుల్ ఫ్లెజ్డ్ సంక్రాంతి ట్రీట్ రాబోతుంది. So get ready and thank you so much for this energy, and please do support us and watch it on theatres only. Thank you so much.
Thank you, thank you so much Sushmita garu.